Stop CRD అనే ఆయుర్వేదిక్ హెర్బల్ మెడిసిన్, ఇది 21 వనమూలికలతో కూడిన ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. పోల్ట్రీలో వచ్చే ముఖ్యమైనది. ఈ వ్యాధి బ్రాయిలర్ కోళ్లలో వస్తుంది, లేయర్ కోళ్లలో వస్తుంది, బ్రాయిలర్ బ్రీడర్లో వస్తుంది, లేయర్ బ్రీడర్లో కూడా వస్తుంది, అలాగే నాటు కోళ్ళల్లో కూడా వస్తుంది. ఆయుర్వేదిక్ హెర్బల్ మెడిసిన్ను ఇలాంటి ఈ రోగాన్ని రాకుండా మనము వాడుకోవచ్చు. శ్వాసకోశ సంబంధించిన వ్యాధులకు ఈ యొక్క మందును వాడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ స్టాప్ CRD అనే హెర్బల్ ఆయుర్వేదిక్ ప్రోడక్టు వాడినట్టయితే మరి ఒత్తిడి నుంచి, స్ట్రెస్ నుంచి కోళ్ళను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే దీని యొక్క మేత యొక్క వినియోగ సామర్థ్యం పెంచుతుంది. ముఖ్యంగా వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉన్నది కాబట్టి ఎలాంటి వ్యాధులు రాకుండా ఈ యొక్క మందు కాపాడుతుంది. ఒకవేళ వ్యాధులు వచ్చినట్టయితే ఇది ఈ యొక్క మందును వాడినట్టయితే వ్యాధుల యొక్క తీవ్రత తగ్గిస్తుంది. కాబట్టి పోల్ట్రీ రైతులందరూ ఈ యొక్క ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్ను, ఈ యొక్క స్టాప్ CRD అనే ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్ను వాడుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క వాడే విధానము ఈ నెలలో 5 నుంచి 7 రోజులు వాడవచ్చు. మనకి బ్రాయిలర్ కోళ్ళల్లో అయితే మనము 6 వారాల నుంచి 7 వారాలు పెంచుతాం కాబట్టి అది మరి మనం 30 ml 100 కోళ్లకు వేయచ్చు. మరి అలాగే లేయర్ కోళ్ళల్లో అయితే సేమ్ 10 ml నుంచి మొదటి రోజు స్టార్ట్ చేసి మనము 30 ml వరకు వెళ్ళొచ్చు మనము.